హలో అందరికీ, welcome back to soniram's world. ఇది వచ్చేసి భోగి రోజు వీడియో. నెక్స్ట్ కూడా అన్ని పండగ వీడియోసే వస్తాయి, సంక్రాంతి వీడియోస్. ఇదేంటి పండగ అయిపోయిన తర్వాత పెడతానని మాత్రం అనుకోవద్దండి, కంటిన్యూగా చూసేసేయండి. పండగ అప్పుడు అంటే ఇంకా హడావిడిగా ఉంటుంది కదా, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదు. ఇప్పుడైతే కంటిన్యూ చేసేద్దాం పండగ వీడియోస్ని. పండగలో భోగి రోజు నేను ఇంకా పిండి వంటలు చేస్తాం కదా, పండగ రోజే చేశాను భోగి రోజు. ఇంక ఫస్ట్ అయితే స్వీట్తో స్టార్ట్ చేసేస్తున్నాను. స్వీట్ ఏం చేస్తున్నాను చేసేయండి. కజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నాను. అది ఆంధ్ర సైడ్ అయితే కజ్జికాయలు అంటారు, ఆంధ్రలో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అంటారు కజ్జికాయలని. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా సరే తీసుకోండి. మిక్సీలోకి అయితే కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి అయితే అట్లే వేసేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది కదా స్టోర్ చేసుకుంటే. ఇంకా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోకే యాలక్కులు కూడా దంచి ఒక 4 to 5 దాకా మిక్స్ చేసుకోండి. ఇంకా బెల్లంని దంచైనా లేదంటే స్కోట్ చేసన్నా అందులో మిక్స్ చేసుకోండి. ప్లస్ శనగ్గింజలు గ్రౌండ్స్ లైట్గా వేపుకొని, నార్మల్గా పల్లీలు ఎట్లా వేపుకుంటాం అలా వేపుకొని చల్లారిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసి అందులో మిక్స్ చేసుకోవడమే. ఇప్పుడైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కజ్జికాయలకి నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండిలో చిటికెడు లైట్గా సాల్ట్ వేసుకొని కాస్త గట్టిగానే కలుపుకోవాలి. కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేద్దాం. నీట్గా కొంచెం సాఫ్ట్గా గట్టిగా నార్మల్గా చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. నీట్గా కలుపుకొని ఒక half an hour to 1 hour, మీకు టైం ఉంటే 1 అవర్ దాకా రెస్ట్ ఇచ్చేయండి, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చు, బాగా వస్తుంది. అందరికీ వన్స్ అగైన్ భోగి శుభాకాంక్షలు. అందరూ పండగ ఎలా చేసుకుంటున్నారు? ఇప్పటికే అందరూ ఇంట్లో దగ్గర భోగి మంటలు అంతా చల్లారిపోయి ఉంటుంది కూడా, ఎందుకంటే నేను లేట్గా పెడుతున్నాను కాబట్టి. చాలా బాగా చేసుకున్నాం మేమైతే. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ప్లస్ నెక్స్ట్ వీడియోస్లో కూడా మన పండగ వీడియోస్ వస్తాయి, ఆల్రెడీ చెప్పాను, వన్స్ అగైన్ చెప్తున్నాను, మిస్ అవ్వకుండా చూసేసేయండి మేము ఎలా చేసుకున్నామో. ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడైతే నార్మల్గా పిండిని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. నార్మల్గా ఇప్పుడు మనం చపాతీని ఎట్లా పాముకుంటామో అలా పాముకోవాలి. అన్నీ పామేసుకున్న తర్వాత అన్నీ ఒకేసారి పాముకోవాల్సిన అవసరం లేదు. మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఒకరు పాముకుంటూ ఒకరు కజ్జికాయలు చేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే పండగకి ఊరికి వెళ్ళలేదు కాబట్టి ఇంకొక్కదాన్నే ఉన్నాను.
కాబట్టి నేను ఒకేసారి పాముకునేసి కజ్జికాయలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. చపాతీ అయితే నార్మల్గా మనం చపాతీని ఎలా పాముకుంటామో ఇంకా అలాగే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అందరికీ. చపాతీలాగా పాముకునేసి నార్మల్గా కొంతమంది చేత్తోనే చేస్తారు. అత్తమ్మ వాళ్ళు అయితే చేత్తోనే ప్రిపేర్ చేస్తారు, నాకు అలా రాదు. అందుకే కజ్జికాయలు చేయడానికి బాక్స్ వస్తుంది కదా, అది తెప్పించుకున్నాను. మా ఆయన తెమ్మంటే ప్లాస్టిక్లో చిన్న చిన్న కజ్జికాయలు వస్తాయి కదా, అవి తెచ్చాడు. సర్లే ఇంకేం చేద్దామని చెప్పేసి నైట్లో ప్రిపేర్ చేశాను కదా, ఈవినింగ్ ఆల్మోస్ట్ ఒక 4:35 అలా అవుతుంది. ఇంకా సర్లే మళ్ళీ ఏం పంపిస్తామని అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, అలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కొక్క కజ్జికాయని దాంతో చపాతీలాగా పామేసి బాక్స్ టైప్లో ఉంటుంది కదా, దాంతో చపాతీ పెట్టుకుని ఇంకా మనం ముందే కొబ్బరి అంతా వేసి మిశ్రమం చేసుకున్నాం కదా, అది అందులో పెట్టేసి బాక్స్ క్లోజ్ చేసుకున్నామంటే, టైట్గా ప్రెస్ చేసుకున్నామంటే కజ్జికాయ రెడీ అయిపోతుంది. ఎక్సెస్ పిండి సైడ్లో వస్తుంది, దాన్ని తీసేసేయండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ నేను అన్నీ రెడీ చేసుకున్నాను, ఇంకా ఉన్నాయి. మనం ఆయిల్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అన్నీ ఒకేసారి అయితే వేసుకోవద్దండి, హాఫ్ ఒక 5 to 6 అలా వేసి ఫ్రై చేసుకోండి. ఇంకో విషయం ఏమంటే మెయిన్ టిప్ చెప్తాను చూడండి. ఇందులో మనం కజ్జికాయలు పామి బాక్స్లో వేసి ప్రిపేర్ చేస్తాం కదా, ప్రిపేర్ చేసిన వెంటనే ఆయిల్లో వేయకుండా ఒక 5 to 10 minutes పక్క పెట్టామంటే లేయర్ అంతా కాస్త ఆరుతుంది. ఆరిన తర్వాత వేసుకున్నామంటే కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయి. వెంటనే వేసామంటే మెత్తగా సాఫ్ట్గా ఉండిపోతాయి. అలా ఆరిన తర్వాత వేసి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే డివైడ్ చేసి ఒక 6 to 7 అలా సపరేట్ సపరేట్గా బాయిల్ చేసుకుంటాను. ఒకేసారి వేసినా కూడా మనకి తీసుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ప్యాన్ పెద్దదిగా ఉంది అంటే వేసుకోవచ్చు మన ప్యాన్ బట్టి. ఇక్కడ నేను చేస్తుంటే మా ఆయన అప్పుడు వచ్చి ఏం చేస్తున్నావు అంటున్నాడు. ఆయనకు తెలుసు ఏం చేస్తున్నాను, బట్ వచ్చి అక్కడ కామెడీలు చేస్తున్నాడు. మా ఆయన అక్కడ వచ్చి ఏమంటున్నాడంటే, ఫస్ట్ కామెడీ చేశాడు, తర్వాత వచ్చేసి ఎందుకు ప్రిపేర్ చేయడం, నేను బయట నుంచి తెచ్చి ఇచ్చేసి ఉంటాను కదా, ఎవ్వరూ లేరు, ఒక్కదానివే ఎందుకు చేసుకుంటున్నావు అంటున్నాడు. పర్లేదు, ఇంట్లో చేసేది వేరు కదా, పండగ పూట ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంట్లోనే చేస్తానని చెప్పాను. ఇంకా ఆల్వేస్ ఆయన అట్లా చెప్పగానే సరే చేసుకో అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా కజ్జికాయలు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగా టేస్ట్గా వస్తుంది. పట్టీల సౌండ్ కాస్త డిస్టర్బెన్స్గా ఉంది, నేనే ఆ పట్టీల సౌండ్ చేస్తుంది, సారీ అండి. వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఇంకా వీడియో ఉంది. ఇంతటితో కజ్జికాయలు అయితే కంప్లీట్ అయిపోయింది.
హలో హలో హలో, ఉండండి ఉండండి, కజ్జికాయల ప్రిపరేషన్తో వీడియో అయిపోయింది అనుకున్నారా? లేదు, ఇప్పుడే మెయిన్ వీడియో ఉంది, చూసేసేయండి. కజ్జికాయల ప్రిపరేషన్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మేమైతే మురుకులు అంటాము, సంథింగ్ ఎన్నో పేర్లు ఉన్నాయి, జంతికలు, కారాలు, ఎన్నో పేర్లు ఉన్నాయి. మేమైతే మురుకులు అంటాము. ఆ ప్రాసెస్ చూపిస్తాను, చూసేసేయండి. అలాగే కంటిన్యూ చేసేసేయండి వీడియోని. ఇప్పుడైతే నార్మల్గా బియ్యం పిండి పట్టించుకొని, నార్మల్గా ప్యాకెట్ బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, లేదా బియ్యం అయినా పట్టించుకోవచ్చు. బియ్యం పిండి తీసుకొని అందులోకి ఉప్పు కారం సరిపడే వేసుకొని, వాము జీలకర్ర వేసి, గీ అయినా లేదా ఆయిల్ అయినా వేడి చేసి కాస్త వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్తో కలిపేసుకొని ఒక 5 to 10 minutes rest ఇవ్వాలి. ఇప్పుడైతే నేను కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే మురుకులు చేసేద్దామా? ఆల్రెడీ పిండి కలిపేసుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను. ఇప్పుడు నార్మల్గా పొడి పొడిగా, అంటే మనకి మురుకులు దీంతో ఒత్తేమైనా వాటర్ చల్లుతూ కలుపుకోవాలి. నేను విడివిడిగా తీసేస్తున్నాను ఇప్పుడు. అప్పుడు ఏమంటే హాట్ వాటర్ కాబట్టి అలా అలా కలిపేసి క్లాత్ కప్పేసాను. ఇప్పుడు నార్మల్గా మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత లైట్గా వాటర్ ఇచ్చేసుకొని సరిపడా మనం మురుకులు దీంతో అదిమే టైప్కి మనకి సాఫ్ట్ ఎంతనేసి కావాలో అలా వాటర్ చల్లుకుంటూ కలుపుకొని అటు చూడండి, అలా వస్తే రావాలి బయటికి. నేను కాస్త టైట్గా వేసాను, అందుకే ఒక హోల్లో అయితే రావట్లేదు. ఇప్పుడైతే నేను సరి చేసుకునేసి కరెక్ట్గా ఏమాత్రం కావాలో, ఎక్కువ వాటర్ వేసినా ఆయిల్ పీల్చేస్తుందండి, సరిపడ మాత్రం వేసుకోండి, ఓకేనా. ఇప్పుడైతే మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, నేను డైరెక్ట్గా వేయట్లేదు. నార్మల్గా జల్లి గంట కానీ ఏదైనా ప్లేట్లో కానీ లేదా క్లాత్ పైన కూడా వేసి వేసుకోవచ్చు. నేనైతే జల్లి గంట ఉంది కదా, అందుపైన బ్యాక్ సైడ్ ఆయిల్ వేసి ఆయిల్ అలా రుద్దేసి దానిపైన తిప్పుకుంటున్నాను, అలా ఆయిల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నానండి, బ్యాక్లో సౌండ్ అయితే వస్తుంది, డాగ్ అరుస్తుంది, అడ్జస్ట్ అయిపోండి. ఇప్పుడైతే అటు చూడండి, అలా చుట్టుకోవాలి. నార్మల్గా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చుట్టుకోండి నీట్గా. ఇంకా నా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలి. సారీ అండి, అన్నీ ఫ్రై చేసుకోవాలి అని చెప్పేసి అయిపోయింది అనుకోవద్దండి. ఇప్పుడు నేను మెయిన్ విషయమే మర్చిపోయాను, ఎంత క్వాంటిటీకి ఎంత తీసుకోవాలి అనేది. ఇంకొక ఐటెం కూడా మర్చిపోయాను, అది ఇప్పుడు చెప్తాను చూడండి, ఓకేనా. మీరు కంటిన్యూ చేయండి ఎలా చేస్తాను అనేది. నేను ఫస్ట్ అయితే బియ్యం పిండి కేజీ తీసుకున్నారనుకుంటే పావు కేజీ శనగపప్పు పిండి కానీ, లేదా డైరెక్ట్గా శనగపిండి వస్తుంది కదా, ఆ పిండిని కానీ మిక్స్ చేసుకోండి. 1:1 పావు అనమాట. 1 కేజీకి కాలు కేజీ పిండి అయితే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి మురుకులు అనేది క్రిస్పీగా వస్తాయి. లేదంటే ఓన్లీ బియ్య పిండి కలిపారంటే అసలు మనకు అదమడానికి కూడా రాదు. కాబట్టి మీరు 1 కేజీకి పావు కేజీ శనగపిండి వేసుకోండి. ఇలా ఈ మెజర్మెంట్లోనే మీరు 2 kgs, 5 kgs, anything మీరు ఏ రేషియోలో తీసుకుంటారో ఆ రేషియోలో. 2 కేజీస్కి అయితే హాఫ్ కేజీ, ఆ టైప్లో మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారనేది మీ ఇష్టం. మెయిన్ అయితే 1:1.25 రేషియోలో తీసుకోవాలి, ఓకేనా? ఇది ప్రాసెస్ అనమాట. ఇంకా మిగిలిన పిండితో కూడా అన్నీ అలాగే మురుకులు అయితే చేసేసుకోవాలి. అయినా అవును, మీ సైడ్ ఏమని పిలుస్తారు? మురుకులు అంటారా, జంతికలు అంటారా, కారలు అంటారా, ఏమని పిలుస్తారు? ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకునేసేయాలి. లాస్ట్లో మీకు ఐడియా ఉందా, పిండి ఒత్తడానికి రాకుండా దాన్ని చెక్క టైప్లో ఇది చేసి ఆయిల్లో వేస్తాం ప్రతిసారి. అలాగే చేశాను ఇప్పుడు కూడా. ఇంకా అన్నీ నీట్గా ఫ్రై చేసుకున్నాను. నీట్గా అంటే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి, లాస్ట్ వరకు అయిపోయాయి. మీరు స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఒక 1 to 6 months దాకా స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా అన్ని రోజులు పెట్టంలేండి, ఒక 3 మంత్స్ వరకు కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఒక కంటైనర్లో, తడి లేకుండా ఉన్న కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. నాదైతే కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ బాక్స్లో వేసి పెట్టాను, ఇది ఇంకో బాక్స్లోకి వేయాలి, ఓకేనా? ఇప్పుడు చూసేసేయండి ఎలా వచ్చిందో. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసేస్తారా? ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని మిస్ అవ్వకుండా ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు కంటైనర్లో ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. Bye bye.